Cheriyal municipal పరిధిలో ఉన్న ప్రజలు ఇంటి పన్నులు సకాలంలో చెల్లించి పట్టణాభివృద్ధికి సహకరించాలని మున్సిపల్ కమిషనర్ రమేష్ కోరారు. సిద్దిపేట జిల్లా చేర్యాల మున్సిపల్ కార్యాలయంలో నూతన కమిషనర్గా బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఆయన మాట్లాడారు. పట్టణ పరిధిలో ఉన్న వ్యాపారస్తులు తప్పకుండా ట్రేడ్ లైసెన్స్ కలిగి ఉండాలని, గతంలో ట్రేడ్ లైసెన్స్ పొందిన వారు రెన్యువల్ చేసుకోవాలని సూచించారు. మున్సిపల్ చట్టం రెండు వేల పంతొమ్మిది నిబంధనలకు విరుద్ధంగా ఎవరైనా నిర్మాణాలు చేపడితే చర్యలు తప్పవన్నారు. అంతకుముందు చేర్యాల పట్టణ ఆర్యవైశ్య సంఘం మాజీ కార్యదర్శి ఉప్పల నాగరాజు, బీఆర్ఎస్ నాయకులు యాదగిరితో కలిసి కమిషనర్ రమేష్ను మర్యాదపూర్వకంగా కలిసి శాలువాతో సత్కరించారు.
చేర్యాల పట్టణ ప్రజలకు తెలియజేయమనగా, చేర్యాల పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దుటకు నా వంతు నేను కృషి చేస్తాను. జంక్షన్ డెవలప్మెంట్ కానీ, అలాగే రోడ్ల డెవలప్మెంట్ కానీ డెవలప్ చేసి పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దడానికి ప్రయత్నిస్తాను. ఇంటింటికి చేర్యాల పట్టణంలో ఇంటింటికి మంచినీటి సౌకర్యం కల్పిస్తాము. అలాగే పెండింగ్లో ఉన్న నల్ల బిల్లులు కానీ, రెవెన్యూ ప్రాపర్టీ ట్యాక్స్ బిల్లులు కానీ, ట్రేడ్ లైసెన్స్ కానీ తక్షణమే తీసుకొని పట్టణాన్ని అభివృద్ధి పరచుటకు ప్రజలందరూ సహకరించగలరు. ఈ విషయం తెలియజేస్తాను.